Welcome back to my channel. నిన్నటి క్లాస్లో మనము లోకస్ గురించి తెలుసుకుంటున్నాం కదండి. ఎక్సర్సైజ్ వన్ ఏలో ఫైవ్ ప్రాబ్లమ్స్ కంప్లీట్ అయిపోయాదండి. Problem number six, find the equation of a locus of a point P. The square of whole distance from the origin is four times of y R y coordinate. ఇప్పుడు ఏమంటున్నారు అని అంటే పి అనేది ఒక పాయింట్ ఉంది ఆరిజిన్ నుంచి, ఈ రెండిటికి మనం ఇక్కడ ఎల్ అనేది ఒక పాయింట్ తీసుకుంటే దీని యొక్క డిస్టెన్స్ ఏమవుతుందండి, వై. ఇప్పుడు ఏంటి, let P of x comma y be a point అంతే కదండి. P of x comma y be అనేది ఒక పాయింట్ అనుకుంటే ఆన్ the locus. అర్థమైందా అండి? పి అనేది ఒక పాయింట్ ఉంది, ఈ be a locus on the locus. ఇక్కడ జీరో కామా ఇది ఆరిజిన్ అంటే ఎంత ఉంటుందంటే జీరో కామా జీరోనే కదా ఆరిజిన్, జీరో కామా జీరో. ఇక్కడ here y coordinate is y, y coordinate is y అంతేనా అండి? ఇక్కడ let P అనేది ఒక పాయింట్ తీసుకుంటున్నాం, zero comma zero. Here y అనేది ఏంటిదండి, కోఆర్డినేట్ is why. ఇప్పుడు according to given condition, according to according to given condition ఏమంటున్నారండి, ఆరిజిన్ నుంచి four times of y axis అంటున్నారు. ఏమంటున్నారు ఇక్కడ question, origin is four times of y axis అంటే ఇప్పుడు ఏమని రాసుకోవచ్చు, O P square is equal four y కదండి. ఫోర్ why coordinate అంటే ఏంటి, వైఏ కదా, అందుకోసమే ఫోర్ వై అనేసి. Here y coordinate is y అంటున్నాం కదా, అందుకే ఫోర్ వై. అర్థమైందా అండి? ఇక్కడ ఏమి ఇచ్చారు, the origin is four times of it y y y coordinate. Y coordinate ఏంటండి మనకి y. According to the given condition ఏంటి, O P, according to the given condition ఏంటి, O P is equal four y. Here O అంటే ఎంత అండి, జీరో కామా జీరో. పి అంటే ఏంటి, ఎక్స్ కామా why. ఇది మళ్ళీ ఎక్స్ వన్ why one, ఇది ఎక్స్ టూ why two అనుకుంటే మళ్ళీ సేమ్ ఫార్ములా, స్క్వేరింగ్ అని బోత్ సైడ్ చేస్తున్నాము. ఇప్పుడు ఇదేంటండి, x square x two minus x one whole square plus y two minus y one whole square is equal to ఎంత అండి మనకి, ఫోర్ టైమ్స్ కదా, four y. That implies X two minus X one అంటే ఏంటి? X square plus y square is equal four y. That implies x square plus y square minus four y two plus four y ఇటు వస్తే minus four y is equal zero. ఇప్పుడు ఏం రాస్తామండి? మనకు కావాల్సిన ఈక్వేషన్ ఇదే కదా, రిక్వైర్డ్ ఈక్వేషన్ అనేసి ఇది రాస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే find the equation of locus of a point P, the square of whole distance from the origin four times in y coordinate. ఇక్కడ క్వశ్చన్ ఏమంటున్నారు? ఆరిజిన్ నుంచి ఒక పాయింట్ ఉంది, దీన్ని ఇది four times of y coordinate అంటున్నారు. Why coordinate OP అనేది why four y అవుతుంది. Why coordinate అంటే ఎంత ఉంటుందండి? వై. అందుకోసమే ఇప్పుడు మళ్ళీ same O P is equal to ఎంత? Four y. Square of whole distance అంటున్నారు కదండి. ఇక్కడ square of square of whole distance from the origin అంటే O P square is equal four times of y coordinate కాబట్టి ఫోర్ వై. మళ్ళీ ఇది x one y one x two y two అనుకుంటే సేమ్ మళ్ళీ డిస్టెన్స్ ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేస్తే ఈ వాల్యూస్ వచ్చి అనేది వచ్చింది. నెక్స్ట్ ప్రాబ్లం అండి, problem number seven. Find the equation of a locus of a point P such that P A square plus P B square is equal to two C square, where here A is equal to A comma zero, B is equal minus A comma zero and zero modulus of A less than modulus of C అనేసి ఇచ్చారు. ఫస్ట్ సొల్యూషన్ ఏంటి అని అంటే మనకు ఆల్రెడీ కండిషన్ ఒకటి ఇచ్చారు కదండి, P A square plus P B square is equal to C square అని. First let P of x comma y be a point on locus. అర్థమైందా అండి? పి అనేది ఒక పాయింట్ ఉంది, దాన్ని ఎక్స్ కామా why అనుకుంటున్నాం, is a locus. First ఏమి ఇచ్చారండి మనకి? Given condition. Given condition ఏంటండి? P A square plus P B square is equal to ఎంత? టూ సి స్క్వేర్ అనేసి మనకి ఇచ్చారు. ఇక్కడ ఏ is equal to ఎంత అండి? A comma zero. B is equal to ఎంత? Minus ఏ కామా జీరో. ఇప్పుడు పి ఎంత? X comma why. Here మళ్ళీ సేమ్ ఫార్ములా అండి. ఈ ఫామ్ ఈ ఈ ప్రకారము ఈ కండిషన్లో మనము ఈ వాల్యూస్ అనేది సబ్స్టిట్యూట్ చేయాలి. ఇక్కడ first A is equal to a comma zero, P is equal to x comma y. Confusion కాకుండా ఉండడం కోసం నేను ఈ విధంగా రాసుకుంటున్నానండి ప్రతి ప్రాబ్లంలో. ఇక్కడ నెక్స్ట్ పిబి, పీబీలో P B is equal to ఎంత అండి? Minus a comma zero. P is equal to ఏంటి? X comma why. ఇది ఎక్స్ వన్ వై వన్, ఇది ఎక్స్ టూ వై టూ. అదేవిధంగా x one y one, x two y two. ఇక్కడ మళ్ళీ డిస్టెన్స్ ఫార్ములా అండి.
X two minus X one whole square plus Y two minus Y one whole square. Next P B square కూడా చేయాలి కదండి. దా పీబీ స్క్వేర్ అంటే మళ్ళీ X two minus into minus plus X one whole square plus Y two minus Y one whole square is equal to ఎంత అండి? Two C square. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందండి? X square plus two A X plus ఇక్కడ minus two A X plus A square plus Y square. Next X square plus A square plus two A X, A plus B whole square formula లాగా అండి. Why two is equal to ఎంత? Two C square. ఇక్కడ ఏమవుతుందండి? ఇక్కడ two A X minus two A X cancel అవుతుంది. ఇక్కడ ఏముందండి? టూ ఎక్స్ స్క్వేర్ ఉంది, ఎక్స్ స్క్వేర్ అంటే టూ ఎక్స్ స్క్వేర్ అని రాయొచ్చు కదా. Next Y square Y square అంటే టూ వై స్క్వేర్. ఇప్పుడు ఎక్స్ స్క్వేర్లు అయిపోయినాయి, వై స్క్వేర్లు ఏ ఉంది అంటే two A A square is equal two square. అన్ని the first త్రీలో నుంచి టూ కామన్ తీయొచ్చు కదండి. X square plus Y square plus A square is equal two C square. ఈ టూ టూ క్యాన్సిల్ అయితే X square plus Y square is equal C square minus A. ఈ ఏని ఇటు పంపిస్తే మైనస్ అవుతుంది కదండి. A square is C square minus A square అవుతుంది. Therefore the required equation of locus ఏంటండి? X square plus Y square is equal C square minus A square. ఏమని రాసామండి? మళ్ళీ ఒకసారి ఇక్కడ మనకు ఆల్రెడీ ఒక కండిషన్ ఇచ్చారు, P A square equal P B square. మనం ఒక పి అనే పాయింట్ తీసుకుంటున్నాం, ఏ ఇచ్చారు, బి ఇచ్చారు. ఆ వాల్యూస్ అన్ని తీసుకొచ్చి ఈక్వేషన్లో స వాల్యూస్ని సబ్స్టిట్యూట్ చేస్తే మనకు required equation of a locus అనేది వచ్చేసింది. Please subscribe my channel. Thank you, thank you all.